ఒకరోజున కుండలు పట్టుకుని శారదా ప్రసాద్ దంపతులు పొలం దగ్గర ఉన్న మామిడి చెట్టు దగ్గరికి వచ్చారు. చెట్టుకున్న మామిడికాయల్ని చూస్తూ సంతోషపడుతూ, శారదా, చెట్టుకున్న ప్రతి మామిడికాయని మనం సరిగ్గా వాడగలిగితే మనకున్న అప్పు మొత్తం తీరిపోతుంది, పైగా ఆదాయం కూడా మిగులుతుంది.
ఇట్టా పంట చేతికి రాగానే అట్టా డబ్బులు తీసుకుని సుదర్శన బాబుకు కలిసి డబ్బులు ఇవ్వాలి. లేదంటే ఆయన అనుకున్నంత పని చేస్తాడు. అసలే ఆయనకి మూర్ఖుడనే పేరుంది కదా.
ఉంటే ఉండనివ్వులే శారదా, కిలోమీటర్ దూరంలో ఉన్న చెరువు దగ్గర నుంచి నీళ్లు తీసుకొచ్చి ఈ చెట్లకి పోస్తుంది. ఈ చెట్టు నుంచొచ్చే పళ్ళను అమ్ముకొని మన అప్పు తీర్చుకోవాలని
సరే పదండి
అని చెప్పి ఇద్దరూ కలిసి కుండల్ని తీసుకొని చెరువు దగ్గరికి వస్తారు. కుండల నిండా నీళ్లు తీసుకొచ్చి మామిడి చెట్టుకి పోస్తూ ఉంటారు. ఇక మరోపక్క ఇంటి బయట రమేష్ నిలబడి ఉన్నాడు. anamika, anamika, తొందరగా రా, మనం మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. అమ్మవాళ్ళు నీళ్లు పోసి పోసి అలసిపోయి ఉంటారు అని అంటూ ఉండగా లోపల నుంచి పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని రమేష్ దగ్గరికి వస్తుంది anamika.
డాడీ, నేను చెల్లి ఇక్కడే ఆడుకుంటాను, ఆ మామిడి చెట్టు దగ్గరికి రాము. అవును డాడీ, ఇక్కడే ఆడుకుంటాం.
ఇక్కడొద్దు తల్లి, ఎండలు బాగా కాస్తున్నాయి. అక్కడైతే మామిడి చెట్టు కింద చల్లగా ఉంటుంది, అక్కడ ఆడుకోవచ్చులే అని చెప్పగానే పిల్లలు సంతోషపడతారు. పిల్లల్ని తీసుకుని రమేష్ అనామికాలు ఇంటి నుంచి బయలుదేరుతారు. అరగంట తర్వాత అందరూ కలిసి మామిడి చెట్టు దగ్గరికి వస్తారు
కోళ్ళ, పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చావు? ఇంటి దగ్గరుంటే ఎండలో ఎక్కడ పడితే అక్కడ ఆడుకుంటున్నారత్తయ్య, అందుకే ఈ మామిడి చెట్టు దగ్గరికి తీసుకొని వచ్చాను. సరేలే కోళ్ళ, పద, నీళ్లు తీసుకొచ్చి ఈ మామిడి చెట్టుకి మనం పొయ్యాలి కదా
అని ఇద్దరు కుండల్ని తీసుకుని నీళ్ల కోసం వెళ్తారు. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున మండుతున్న ఎండకి తట్టుకోలేక పేద అత్తాకోడళ్ళు శారదానామికాలు కుండల్ని పట్టుకుని ఒక పెద్ద మామిడి చెట్టు కింద కూర్చుని ఉంటారు.
వామ్మో అత్తయ్య, ఏమిటి ఎండ! ఇలాగైతే మనం అక్కడెక్కడో ఉన్న చెరువు నుంచి నీళ్లు తీసుకొచ్చి ఈ మామిడి చెట్టు దాహం తీర్చాలంటే కష్టమే అవుతుంది కదా అత్తయ్య. కష్టమే కోళ్ళ, కానీ తప్పదు. నాటి మన బతుకు, రేపటి పిల్లల భవిష్యత్తు అంతా ఈ మామిడి చెట్టు మీద ఆధారపడి ఉంది. అసలు నాకు ఈ విషయాలేమీ అర్థం కావడం లేదు అత్తయ్య. కోళ్ళ, ఇప్పుడు మనం ఈ మామిడి చెట్టుకి కిలోమీటర్ దూరంలో ఉన్న చెరువు దగ్గర నుంచి నీళ్లు తీసుకొచ్చి పోతేనే ఈ మామిడి చెట్టు ఎండిపోకుండా ఉంటది. అప్పుడే ఈ చెట్టుకు కాసిన మామిడికాయలు వాడకుండా నిగనిగలాడుతూ ఉంటాయి
అని శారద చెబుతుంటే anamika మాట మధ్యలో కల్పించుకొని
ఇప్పుడు అర్థమైంది అత్తయ్య, ఈ చెట్టుకు కాసిన మామిడికాయలను అమ్ముకుందాం. అలా వచ్చిన డబ్బులతో మనం బతుకుతూ పిల్లల్ని చదివించుకుందామని. అంతేనా అత్తయ్య? అవునే కోళ్ళ
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తండ్రి కొడుకులు ప్రసాదు రమేష్లు నెత్తిన కుండలు పెట్టుకుని నీళ్ళని మోస్తూ ఉంటారు.
నాన్న, ఇంత ఎండలో నీళ్లు మోయడం అవసరమా చెప్పు? అవసరమే బాబు, ఒంట్లో ఓపికున్నప్పుడే 2-3 కుండల నీళ్లు తెచ్చిపెట్టుకుంటే మంచిది కదా. ఏం మంచిదో ఏమో నాన్న, ఈ ఎండకు కళ్ళు తిరుగుతున్నాయి, నడవలేక కాలు నొప్పులొస్తున్నాయి, నెత్తి నుండే కుండని పట్టుకోలేక చేతులేమో లాగుతున్నాయి. సరేలే బాబు, కాసేపు మామిడి చెట్టు నీడ కూర్చుందాం అని ఇద్దరూ మాట్లాడుకుంటూ పెద్దగా ఉన్న మామిడి చెట్టు దగ్గరికి వచ్చారు. ఆ చెట్టు కింద అత్తాకోడళ్ళు శారదా అనామికలు కుండలు పట్టుకుని కూర్చుని ఉంటారు. బాబు, నీ కుండలో నీళ్ళని అలాగే ఉండనివ్వు, మనం దాగొచ్చు అని చెప్పగానే రమేష్ కుండని దించి చెట్టు కింద పెడతాడు. ప్రసాద్ మాత్రం తన కుండలోని నీళ్ళని అదే చెట్టు కింద ఉన్న గోళంలో పోస్తాడు. ఇక ఇద్దరూ కలిసి ఆ మామిడి చెట్టు కింద అత్తాకోడళ్ల దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు.
యావయ్యా, అన్నం పెట్టనా? నువ్వు కొడుకు తింటారా?
తిందాంగాని మనవడు మనవరాలు ఎక్కడ శారదా కనిపించట్లేదు అని అడుగుతాడు. అప్పుడు చెట్టుపైన ఒక కొమ్మ మీద కూర్చున్న హరీషు భవ్య ఇలా అంటారు.
ఓ తాత, చెట్టు మీదకి పైకి చూడు, నేను చెల్లి ఇద్దరం చెట్టు మీద కూర్చున్నాము
అని చెప్పగానే అందరూ పైకి చూస్తారు. హరీషు భవ్య ఒక కొమ్మ మీద కూర్చొని ఉంటారు, నవ్వుతూ ఉంటారు. అందరూ భయపడుతూ,
ఓరే మానవడా, పడతార్రా, కొమ్మల్ని గట్టిగా పట్టుకోండి. నానమ్మ, నేను గట్టిగానే పట్టుకున్నాను, మీరు భయపడొద్దు. అమ్మా భవ్య, జాగ్రత్తగా కూర్చోండమ్మా.
అయినా అసలు మీరు మామిడి చెట్టు ఎందుకు ఎక్కారా
మీరందరూ నీళ్ళ కోసం వెళ్ళారు, కింద ఆడుకుందామంటే ఎండ ఘోరంగా ఉంది. ఏం చేయాలో అర్థం కాక నేను చెల్లి మాట్లాడుకుంటూ పోటాపోటీగా చెట్టెక్కేశాం. ఎలాగోలా ఎక్కారులే, జాగ్రత్తగా దిగిరండి. మీరెవరూ కంగారు పడకండి, మేము జాగ్రత్తగానే దిగుతాంలే
అని చెబుతూ ఉండగా ప్రసాద్ ఇంటి పక్కనే ఉండే గోవిందు పరుగు పరుగున వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఏమయ్యా ప్రసాదు, నువ్వేమో ఇక్కడ ఫ్యామిలీతో మామిడి చెట్టు కింద మధ్యాహ్నం మీటింగ్ పెట్టుకున్నావు, అక్కడ సుదర్శను మీ ఇంటికొచ్చి తాళం వేస్తున్నాడు అని చెప్పగానే అందరూ షాక్ అవుతారు. వాళ్ళని చూసి, ఇంకా మీరు షాక్ అయింది చాలు, ముందు ఇంటికెళ్ళండి, ఆ సుదర్శన్ బాబుగారిని బ్రతిమిలాడుకోండి అని చెప్పగానే కొమ్మ మీద కూర్చున్న హరీషు భవ్యల్ని వదిలిపెట్టి ప్రసాదు, రమేషు, శారదా, అనామిక ఇంటివైపు పరుగులు తీస్తూ ఉంటారు. ఇక శారదా ఇంటి దగ్గర సుదర్శన్, అతని దగ్గర పనిచేసే ఇద్దరు పనివాళ్లు కర్రలు పట్టుకొని నిలబడి ఉంటారు. అందరూ పరుగు పరుగున అక్కడికొస్తారు. ఏంటి బాబు ఇది, ఇంటి దగ్గర ఎవరూ లేనప్పుడొచ్చి ఇట్టా చేయడం మంచి పద్ధతి కాదు. పద్ధతుల గురించి నువ్వు చెప్తున్నావా ప్రసాదు? తీసుకున్న డబ్బులు రేపు కడతాను, ఎల్లుండి కడతాను, నెల రోజుల తర్వాత కడతాను, 2 నెలల తర్వాత కడతాను అని చెప్పావు.
ఇలా ఎన్ని మాటలు చెప్తావు? అయ్యా, కుటుంబ పరిస్థితులు అట్టాంటివి బాబు. పేదవాళ్ళం, కూలి పనుల కోసం వెళ్ళిన డబ్బులతో మేం బతకడమే కష్టంగా ఉంది. ఇక మీ దగ్గర చేసిన అప్పుని తీర్చలేకపోతున్నాం. అందుకే కదా ప్రసాదు, నేను నీ ఇంటిని స్వాధీనం చేసుకుంటున్నాను అని చెబుతూ ఉండగా అతని దగ్గర పనిచేస్తున్న ఇద్దరు వ్యక్తులు ఆ ఇంట్లోకి వెళ్ళి సామానుల్ని తీసుకొచ్చి బయటపడేస్తూ ఉంటారు. ప్రసాదు, రమేషు, శారదా, అనామికాలు ఎంత బ్రతిమిలాడినా సుదర్శన్ వినకుండా ఆ ఇంటిని తన అధీనంలోకి తీసుకొని తాళం వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సుదర్శన్. ఇక చేసేదేమీ లేక బాధపడుతూ బయటపడిన సామాన్లను తీసుకొని ఇంటి నుంచి బయలుదేరతారు ఆ కుటుంబం. మామిడి చెట్టు కొమ్మకున్న ఉయ్యాల్లో హరీషు, భవ్య సరదాగా ఊగుతూ ఉంటారు. బాధగా అందరూ ఆ మామిడి చెట్టు దగ్గరికి వస్తారు. ఆ చెట్టు కింద దిగులుగా కూర్చుని ఉంటారు. కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు.
ఎట్టాంటి పరిస్థితి రాకూడదని వారం రోజుల ముందు నుంచి చెబుతున్నాను. ఎల్లు ఒకసారి సుదర్శన బాబు గారిని కలిసి రండి అని. నా మాట మీరినలేదుగా.
సరేలే శారద, అయిందేదో అయిపోయింది. ఇప్పుడు మనం ఉండేదెక్కడ? రాత్రి తిని పడుకునేదెక్కడ?
నన్ను అడిగితే నేనేం చెప్పాలండి?
ఇక్కడే శారద, ఈ మామిడి చెట్టునే నమ్ముకొని బ్రతకాలనుకున్నా. ఇక ఈ మామిడి చెట్టే మనకి దారి చూపిస్తుంది అని చెబుతూ ఉండగా అప్పుడు ఆ మామిడి చెట్టు మాట్లాడుతుంది.
బాధపడకండి, ఇంత ఎండలో నీళ్లు పోసి నన్ను బ్రతికించారు. ఇప్పుడు మీరు కష్టంలో ఉన్నారు. నేను మిమ్మల్ని కాపాడుకుంటాను
అని మామిడి చెట్టు అనగానే అందరూ ఆశ్చర్యపోతారు. కాని పిల్లలు మాత్రం మామిడి చెట్టు మాట్లాడుతున్నందుకు చాలా సంతోషిస్తారు.
చెల్లి చెల్లి, మామిడి చెట్టు భలే మాట్లాడుతుంది చెల్లి, విన్నావా? అవునన్నయ్య, చెట్టు మాట్లాడడం నేను ఇప్పుడే చూస్తున్నాను
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అందరూ కాసేపట్లోనే షాక్ నుంచి తేరుకుంటారు. మాట్లాడుతున్న మామిడి చెట్టు వైపు చూస్తారు.
చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను? నానమ్మ, తాతయ్య, నేను చెల్లి చెప్తే మీరు నమ్మలేదు కదా. ఇప్పుడు చూడండి, మామిడి చెట్టు మాట్లాడుతుంది. మమ్మీ, డాడీ, మీరు కూడా చూడండి, మామిడి చెట్టు మాట్లాడుతుంది. ముందుగా మాతో మాట్లాడి మా కుయ్యాళ్ళిచ్చింది
అని పిల్లలంటారు. ఇక వాళ్ళ మాటలు విన్నాక అత్తాకోడళ్ళు ఆ మామిడి చెట్టుని సాక్షాత్తు దైవస్వరూపంగా భావిస్తారు. తమ కష్టాలు తీర్చడానికి ఆ మామిడి చెట్టే తమ కోసం వచ్చింది అనుకుంటూ అత్తాకోడళ్ళు దండం పెడుతూ,
చూడు తల్లి, ఇప్పుడు మాకుండడానికి ఇల్లు లేదు, బ్రతకడానికి ఉపాధి కూడా లేదు. ఆ రెండివ్వమ్మ, అంతకు మించిన ఆశలు లేవు చెట్టు తల్లి. తప్పకుండా మీరు కోరుకున్నట్టుగా ఉండడానికి ఇల్లు ఇస్తాను, బ్రతకడానికి ఉపాధి ఇస్తాను
అని చెప్పగానే గాలిలో రెండు మామిడి పళ్ళు ప్రత్యక్షమవుతాయి. ఆ పళ్ల వైపు అందరూ అద్భుతంగా చూస్తూ ఉంటారు. ఒక మామిడి పండు ఇల్లులా మారిపోతుంది. మరొక మామిడి పండు జ్యూస్ కొలాయిలా మారిపోతుంది.
చూడండి అత్తా కోడళ్ళు, మీరు కోరుకున్నట్టుగా ఉండడానికి ఇల్లిచ్చాను, బ్రతకడానికి ఉపాధి కల్పించాను. ఈ ఇంట్లో ఉంటూ నేనిచ్చిన ఉపాధి పని చేసుకుంటూ నన్ను కూడా కాపాడుకుంటూ మీ పిల్లలతో సంతోషంగా జీవితాన్ని కొనసాగించండి.
అని ఆ మామిడి చెట్టు చెప్పగానే ఇంటిల్లిపాది ఎంతో సంతోషపడతారు. కృతజ్ఞతగా ఆ మామిడి చెట్టుకి దండం పెడతారు. కాసేపటికి ఆ మామిడి చెట్టు మామూలు చెట్టుగా అయిపోతుంది. ఇక ఆ రోజు నుంచి తండ్రి కొడుకులు చెరువు నుంచి నీళ్లు తీసుకొచ్చి మామిడి చెట్టుకి ప్రతినిత్యం పోస్తూ ఉంటారు. సాక్షాత్తు దైవ స్వరూపంగా ఆ మామిడి చెట్టును కొలుస్తూ ఉంటారు. అత్తాకోడళ్ళు మామిడి పండు జ్యూస్ అమ్ముకుంటూ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఆ మామిడి పండు ప్రసాదించిన ఇంట్లో ఉంటూ మామిడి జ్యూస్ అమ్ముకుంటూ వస్తున్న డబ్బులతో పిల్లల్ని చదివించుకుంటూ anamika కుటుంబం సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. సమయం రాత్రి 7 గంటలు. అది హైవే రోడ్. పేద కోడలు anamika రెండు చేతులతో రెండు కాల్చిన చేపలని కర్రలకు గుచ్చి పట్టుకుని నిలబడుతుంది.
రండి బాబు రండి, కాల్చిన చేపలు, ఫ్రై చేసిన చేపలు, మసాలా చేపలు, గుంటూరు కారం చేపలు, ఇలా ఎన్నో రకాల చేపలున్నాయండి. ఎవరికి ఏది తినాలనిపిస్తే అది సిద్ధంగా ఉంది, వేడిగా ఉంది. చేపలు బాబు చేపలు, కాల్చిన చేపలు
అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఒక బస్సొచ్చి పక్కకు ఆగింది. anamika ఆ బస్సును చూసి గబగబా ఆ బస్సు దగ్గరికి పరుగున వచ్చింది. బస్సు దిగుతున్న వాళ్ళని చూస్తూ తన చేపల్ని చూపిస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి డబ్బులిచ్చి ఒక చేప తీసుకుంటాడు. anamika సంతోషపడుతూ మిగిలిన మరొక చేపను పట్టుకొని ఆ బస్సు చుట్టూ తిరుగుతూ
అయ్యా అమ్మా, ఎవరైనా దయతలచి ఈ ఒక్క చేపని కొన్నారంటే నేను ఇంటికి వెళ్ళిపోతాను. నాకిద్దరు పిల్లలున్నారు, వాళ్ళని చూసుకోవాలి
అని అంటుంటే ఆ బస్సు దిగిన ఒక పెద్దావిడికి anamika మీద జాలి కలుగుతుంది.
ఏమ్మా ఇలారా
అని పిలుస్తుంది. anamika ఆ పిలుపు విని సంతోషపడి ఆ పెద్దావిడ దగ్గరికి పరుగున వస్తుంది.
ఇదొక్కటే మిగిలిందా? ఇది కొంటే నువ్వింటికెళ్ళిపోతావా? అవునమ్మగారు, ఇదొక్కటే మిగిలింది. ఎంతమ్మా చేప? 100 రూపాయలమ్మగారు
అని anamika రేటు చెప్పగానే ఆ పెద్దావిడ 100 రూపాయలు తీసి అనామికకిస్తుంది. anamika ఆ చేపను పెద్దావిడికిచ్చేసి ఆ బస్సుకి కొద్ది దూరంలో ఉన్న చిన్నపాటి డబ్బా దగ్గరికి వచ్చింది. ఆ డబ్బా దగ్గర అత్తగారు శారద కూర్చుని కట్టెల పొయ్యి మీద చేపలు కాల్చుతూ ఫ్రై చేస్తూ ఉంటుంది. anamika అక్కడికి వస్తుంది.
యామే కోళ్ళ, తీసుకెళ్లిన 2 చేపలు అమ్ముడుపోయాయా? అవునత్తయ్య, చేపలు 2 అమ్ముడుపోయాయి. ఇంకా కాల్చినవి ఎన్ని చేపలున్నాయత్తయ్య? మరొక 3 ఉన్నాయి కోళ్ళ. ఆ మూడింటిని అమ్ముకొని నేను ఇంటికి వస్తాను, మీరింటికి వెళ్ళండి అత్తయ్య, పిల్లలు ఆకలితో ఉంటారు. పిల్లల ఆకలిని అడిగితే అన్నం పెట్టడానికి తండ్రి కొడుకులున్నారులే కోళ్ళ. నిన్ను మాత్రం ఒక్కదాన్నే ఇక్కడ వదిలిపెట్టి నేనెట్టా వెళ్ళను? నాకేమీ భయం లేదత్తయ్య, నేను ధైర్యంగానే ఉన్నాను, తెలివితో ఉంటాను, మీరు వెళ్ళండి.
అమ్మిన చేపలకొచ్చిన డబ్బులు చాలు కోళ్ళ, ఇద్దరం ఇంటికి పోదాం పదా. అత్తయ్య, మన కుటుంబ పరిస్థితికి డబ్బులు సరిపో, మీరు వెళ్ళండి, నేను మిగిలిన ఆ 3 చేపల్ని అమ్ముకొనొస్తాను. సరే కోళ్ళ, అమ్ముడు పోయాక ఇంటికి వెళ్దాంలే
అని చెప్పి శారద కాల్చిన 3 చేపల్ని గుచ్చిన కర్రల్ని అనామికకిస్తుంది. anamika వాటిని పట్టుకుని ముందుకు వెళ్లకుండా డబ్బా దగ్గర నిలబడుతుంది.
అమ్ముకొత్తానని చెప్పావు, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి కోళ్ళ? వెళ్ళు, అవతల టైం ముందుకు పోతుంది కదా. అయ్యో అత్తయ్య, నేనింతకు ముందు అమ్మిన బస్సు ఇంకా అక్కడే ఉంది. అక్కడ ఒక పెద్దావిడ ఉంది కదా, ఆవిడ దగ్గర నేనిందాక ఇంటికి వెళ్ళిపోతాను, ఒక్క చేపే ఉన్నది అని చెప్తే కొనేసింది అత్తమ్మ. ఇప్పుడు వెళ్ళి నేను మళ్ళీ కనబడితే ఏం బాగుండదు అత్తయ్య. ఆ బస్సు వెళ్ళిన తర్వాత వెళ్తాను
అని anamika చెప్పగానే,
ఓహో, నా కోళ్ళు ఎట్టాంటి మాటలు కూడా చెబుతుందా? పొట్టకుట్టి కోసం తప్పదు కదా అత్తయ్య
అని అంటూ ఉండగానే అక్కడ ఆగిన బస్సు కాసేపటికి వెళ్ళిపోతుంది. అది చూసి anamika సంతోషపడుతూ కాల్చిన 3 చేపల్ని చేతులు పట్టుకుని హైవే మీద నిలబడుతుంది. ఇంతలో ఒక కారు వస్తుంది. ఆ కారు anamika పక్కనే ఆగుతుంది. ఆ కారుని అయోమయంగా anamika చూస్తూ ఉంటుంది. కారులో నుంచి ఒక అమ్మాయి దిగుతుంది.
ఆంటీ, ఒక్కొక్క ఫిష్ ఎంత? ఒక్కొక్కటి 100 రూపాయలు. 3 ఫిష్లున్నాయి, 3 తీసుకోండి
అని anamika చెప్పగానే ఆ అమ్మాయి 300 రూపాయలిచ్చి anamika దగ్గర 3 చేపల్ని తీసుకుంటుంది. ఇక anamika డబ్బుల్ని తీసుకుని శారదా దగ్గరికి వస్తుంది. కారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్తాకోడళ్ళు డబ్బా మూసేసి ఇంటికి బయలుదేరుతారు. ఇంట్లో చాప మీద హరీషు భవ్య పడుకుని ఉన్నారు. పిల్లల తండ్రి రమేష్ వాళ్లకు దుప్పటి కప్పి పక్కనే కూర్చున్నాడు. వాళ్ళకి దగ్గరున్న మంచంలో ప్రసాద్ కూడా కూర్చుని ఉన్నాడు. బాబు రమేషు, ఇప్పుడు టైం ఎంతయింది? 9 దాటింది నాన్న. అత్తా కోడళ్ళు ఇంకా ఇంటికి రాలేదు. నువ్వు సైకిల్ మీదెళ్ళి చూసిరా బాబు. అలాగే నాన్న, నువ్వు పిల్లల్ని చూస్తూ ఉండు, నేను వెళ్ళి అమ్మని అనామికని తీసుకొస్తాను అని చెబుతూ ఉండగా అత్తాకోడళ్ళు శారద అనామికాలు ఇంటికొచ్చారు. anamika పడుకున్న పిల్లల్ని చూసి,
బావా, పిల్లలు అన్నం తిన్నారా?
తిన్నారనామిక, నీకోసం చాలాసేపు ఎదురుచూశారు. 9 అయినా రాకపోవటంతో కొంచెం కొంచెం తిని పడుకున్నారు.
సర్లేండి, మీరు మావయ్య తిన్నారా?
నేను పిల్లలతోనే తిన్నాను కోళ్ళ, కొడుకి ఇంకా తినలేదు. మీరంతా తినండి, నేను పిల్లల్ని చూస్తా ఉంటాను అని ప్రసాద్ చెప్పటంతో anamika, రమేషు, శారద ఇంట్లో ఒక మూలున్న కట్టెల పొయ్యి దగ్గరికి వస్తారు. అందరూ అన్నం కూరగిన్నె పెట్టుకుని తింటూ ఉంటారు. ఇక ఇంటి బయటున్న ట్యాప్ దగ్గర anamika కూర్చుని ఏదో ఆలోచన చేస్తూ ఉంటుంది. బకెట్లో ఉన్న చేపలు అటు ఇటు కదలాడుతూ ఉంటాయి. బకెట్ నిండి నీళ్లు అలా వృధాగా పోతూ ఉంటాయి. అప్పుడే శారద ఇంటికొచ్చి వృధాగా పోతున్న నీళ్లను చూసి
కోళ్ళా, ఏమే anamika
అని పిలుస్తుంది. anamika కదలకుండా మెదలకుండా ఉలుకు పలుకు లేకుండా అలా కూర్చుని ఉంటుంది. అది చూసిన శారద,
ఏమైంది దీనికి? ఎంత పిలిచినా పలకడం లేదు
అని శారద anamika దగ్గరికి వస్తుంది. anamika భుజం మీద చెయ్యేస్తుంది. దాంతో anamika ఒక్కసారిగా ఉలిక్కిపడి శారద వైపు చూస్తుంది.
ఎంత పిలిచినా పలకకుండా నువ్వంతలా ఏం ఆలోచన చేస్తున్నావే? నా ఆలోచనంతా సంపాదన గురించే అత్తయ్య. పిల్లలు ఎదుగుతున్నారు, ఏడాది ఏడాదికి స్కూల్ ఫీజులు కూడా పెరిగిపోతున్నాయి. మనలాగే పిల్లల జీవితాలు కాకూడదు కదా అత్తయ్య. అవును కోళ్ళ, మనం ఏదో ఒకటి చేసుకుంటా ఇలా మన జీవితాల్ని ముందుకు పోనిస్తున్నాం. కానీ పిల్లలకు కూడా ఇట్లాంటి కష్టమైన జీవితాలను ఇవ్వకూడదు. వాళ్ళని బాగా చదివించి వాళ్ళని మనం ప్రయోజకులను చెయ్యాలి. అందుకే కదా అత్తయ్య, అధిక సంపాదన కోసం ఏం చేస్తే బాగుంటుందా అని నేను ఇక్కడ కూర్చొని ఆలోచన చేస్తున్నాను. మరి చేపలు అమ్మడం మానేస్తావా కోళ్ళ? లేదత్తయ్య, ఈ చేపలు అమ్మడంతో పాటు ఇంకా ఏదైనా వ్యాపారం చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడున్నది మానేస్తే ఎలాగత్తయ్యా? కాల్చిన చేపలు అమ్ముకుంటూ చేసే మరొక వ్యాపారం ఏముంటుంది కోళ్ళ? నేను కూడా అదే ఆలోచన చేస్తున్నాను అత్తయ్య. ఫిష్ బిర్యానీ ఐడియా వచ్చింది. ఫిష్ బిర్యానీ చేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచన చేస్తున్నాను అత్తయ్య. వారేవా కోళ్ళ, నీ ఐడియా బాగుంది. మనం ఇప్పుడు ఎట్టాగో కాల్చిన చేపలను అమ్ముతున్నాం కదా, దాంతోపాటుగా చేపల బిర్యానీ కూడా పెట్టి అమ్మితే మనకి ఎక్కువ లాభాలు వస్తాయి కదా కోళ్ళ. నీకు సహాయం చేయడానికి ఎట్టాగో నేను నీతోనే ఉంటాను కదా. అవునత్తయ్య, అసలే హైవే మీద ఫిష్ బిర్యానీ సెంటరే లేదు. మనం పెడితే బావుంటుంది. ఇటు ఫిష్ బిర్యానీ అయిపోగానే అటు ఫిష్ కాల్చి అమ్మడం మొదలు పెట్టొచ్చు. అప్పుడు మనకి ఒకచోట రెండు సంపాదనలు. భలే ఉందత్తయ్య. మరిక ఆలస్యం ఎందుకు కోళ్ళా, చేపల బిర్యానీని రెడీ చేయి. నేను మన డబ్బా దగ్గరికి వెళ్ళి అంతా శుభ్రం చేస్తాను. ఇక్కడ ఫిష్ బిర్యానీ తయారు అనే బోర్డు ఒకటి చేయించి పెడతానులే.
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika సంతోషంగా చేపల్ని కడుగుతుంది. శారద హైవే దగ్గరున్న డబ్బా దగ్గరికి వస్తుంది. ఆ డబ్బా తెరిచి నీళ్లు చల్లుతుంది. చక్కటి ముగ్గు వేస్తుంది. ఆ డబ్బా చుట్టుపక్కల అక్కడక్కడ ఇచట ఫిష్ బిర్యానీ లభించును అన్న బోర్డులు పెట్టిస్తుంది. ఇక ఇంటి దగ్గర anamika ఒక పెద్ద కట్టెల పొయ్యి పెట్టి కట్ చేసిన చేపల ముక్కలతో కమ్మని వాసనతో ఫిష్ బిర్యానీ రెడీ చేస్తుంది. ఆ రోజు పనికి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉన్న తండ్రి కొడుకులు ప్రసాదు, రమేష్లు ఫిష్ బిర్యానీ వాసనకి తట్టుకోలేక, అమ్మా కోళ్ళ, నీ ఫిష్ బిర్యానీ వాసన అదిరిపోయింది తల్లి, నాకు కొడుక్కి పెట్టమ్మా, కడుపు నిండా తింటాం.
పెడతాను మావయ్య, కానీ మీ ఇద్దరూ ఈ ఫిష్ బిర్యానీని కడుపు నిండా తిని హాయిగా ఇక్కడే పడుకుంటాం అంటే మాత్రం నేను ఒప్పుకోను. మన ఫిష్ బిర్యానీ సెంటర్ దగ్గరికి రావాలి, వచ్చి మీరిద్దరు నాకు హెల్ప్ చేయాలి.
ఫిష్ బిర్యానీ సెంటరా? ఎప్పుడు పెట్టారమ్మా? ఎక్కడ పెట్టారు?
హైవే దగ్గర పెట్టాం మావయ్య. అక్కడ మన చేపల డాబా ఉంది కదా, ఆ దగ్గరే ఈ చేపల్ని కాల్చి అమ్ముకుంటూ ఈ ఫిష్ బిర్యానీని కూడా అమ్ముదాం అనుకుంటున్నాం మావయ్య.
అయినా ఎండలో చేపల బిర్యానీ తినడానికి ఎవరొస్తారు అనామిక? నాకెందుకో మీ వ్యాపారం సరిగా నడవదేమో అనిపిస్తుంది.
ఎవరు రాకపోతే ఈ ఫిష్ బిర్యానీ మొత్తాన్ని మీరొక్కరే తిందురులేండి.
వాడొక్కడే ఏం తింటారులే అమ్మా, నేను కూడా తింటానుగా
సరే మావయ్య, మీరు కూడా తిందురులేండి.
అని anamika రెడీ చేసిన ఫిష్ బిర్యానీని ఒక ట్రక్లో పెట్టుకుని హైవే మీదున్న తన డబ్బా దగ్గరికి వస్తుంది. ఆ డబ్బా దగ్గర అత్తగారు శారదా చేసిన ఏర్పాట్లకు anamika సంతోషిస్తుంది. బిర్యానీ అనగానే చాలామంది వస్తారని అనుకుంటారు అత్తాకోడళ్ళు. గంట గడిచినా కాని ఒకరిద్దరు మాత్రమే వస్తారు. శారదా, ఇంకెవ్వరూ రారు. కాళ్ళు ఎంతో కష్టపడి చేసిన ఫిష్ బిర్యానీ వేస్ట్ చేయడం ఎందుకు చెప్పు? మనం ఎలాగూ నలుగురు ఉండంగా, నలుగురు నాలుగు దిక్కులు కూర్చొని ఓ పట్టుబడదాం, అంతే, ఫిష్ బిర్యానీ మొత్తం అయిపోతుంది. పిల్లల కోసం కొంచెం తీసి పక్కన పెడితే చాలు. అవునమ్మా, చూస్తుంటే ఎవ్వరూ వచ్చేలా లేరు. ఇది వృధాగా పోనివ్వటం కంటే నేను నాన్న కలిసి కూర్చొని తినేస్తాం. మీరు కూడా రండి, తర్వాత పిల్లలకి తీసుకెళ్దాంలే అని తండ్రి కొడుకులిద్దరూ కలిసి అత్తాకోడలతో అంటూ ఉంటారు. కానీ అత్తాకోడలు మాత్రం వాళ్ళు చేసిన ఫిష్ బిర్యానీ మీద చాలా నమ్మకంతో ఓపిగ్గా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే సమయం గడుస్తున్న కొద్దీ anamika చేసిన ఫిష్ బిర్యానీకి మంచి డిమాండ్ ఏర్పడుతుంది, మంచి సంపాదన వస్తుంది. anamika పిల్లల భవిష్యత్తు గురించి భయపడకుండా సంతోషంగా ఉంటుంది.